ఏళ్లుగా వివాహం జరగలేదా? వివాహం కోసం వేచి చూస్తున్నారా? సంబంధాలు వచ్చి పోతున్నాయా? అయితే దీనికి చక్కటి పరిష్కారం గల ఆలయము ఒకటి ఉన్నది. ఆలయం ఎక్కడున్నదంటే చిత్తూరు పట్టణంలోని ఏరియా ఆసుపత్రి పక్కన ఈ ఆలయం ఉన్నది. ఇక్కడ కొలువు తీరినటువంటి హనుమాన్ను, వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే చాలు, ఖచ్చితంగా వివాహం జరగడం తథ్యమంటున్నారు స్థానిక అర్చకులు.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ చిత్తూరు పట్టణంలో వెంకటేశ్వర స్వామి ప్రసన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు ఆలయ అర్చకులు ఆనంద్ దీక్షితుల గారు. ఇక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామి పురాతనంగా చంద్రగిరి రాజుల కోట కాలం నుంచి పూజ చేసిన కాలం తాతగారు స్వప్నంలో కనబడి ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రాధాన్యత, ఆంజనేయ స్వామి అక్షరాక్ష సంహారం చేసేటట్టు ఇక్కడ ప్రాధాన్యత. మళ్ళా ఆదికేశవులు నాయుడు గారు ఆలయ నిర్మాణి వెంకటేశ్వర స్వామి నూతనంగా ప్రతిష్ఠించి ఆలయ నిత్య కైంకర్యాలు స్వయం కొండలాగా తెల్లారితో సుప్రభాత సేవ, మళ్ళా మామూలుగా నిత్యార్చన, శుక్రవారము మామూలుగా అభిషేకము, నవరాత్రిలో బ్రహ్మోత్సవాలు స్వయం అదేలాగానే కొండ మీద ఎలా జరుగుతుందో అదేలాగా నిత్య విధంగా ఇక్కడ జరుగుతున్నది. మామూలుగా భక్తులు వచ్చి శనివారము బుధవారం నిత్యంగా వచ్చి స్వామి ప్రసాదాన్ని సేవిస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
ఇదే ఆలయంలో ప్రముఖ రాజకీయ నాయకుడు చిత్తూరు పట్టణానికి చెందినటువంటి ఆదికేశవులు నాయుడు తమ కూతురు కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతుంటే స్వామివారి ప్రాంగణంకి వచ్చి నెలకొన్నటువంటి సమస్యను చెప్పుకున్నారు. నెల తిరిగే లోపే ఆ సమస్య పూర్తి స్థాయిలో నయం కావడంతో అతను ఏకంగా ఆలయాన్ని సుందరీకరణ చేసి నేడు నిత్య పూజలు, భక్తులు కోరిన కోరికలు సకాలంలో నెరవేరుతాయని, వివాహాలకు తిరుగులేని ఆలయముగా భక్తుల నోట పాకు.
ఈ ఆలయానికి నిర్మించిన స్వామి సేవిస్తే మామూలుగా కళ్యాణోత్సవం చేసిన వాళ్ళకి కళ్యాణం జరిగింది. ప్లస్ భక్తులు చాలా విన్నపంగా వాళ్ళ వాళ్ళ తీరిన కోరికలు తీర్చుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామిని ఆంజనేయ స్వామి సేవిస్తే వడమాల సేవ ఆంజనేయ స్వామి జరుగుతుంది నిత్యంగా. కార్తీక మాసంలోను మార్గళి మాసంలో చాలా విశేషంగా జరుగుతుంది. మార్గళి మాసము భోగి రోజు పండగ, గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. దాని కారణంగా కళ్యాణం కాని వాళ్ళ భక్తులకి, కన్యా పిల్లల వాళ్ళకి శీఘ్రంగా వివాహం జరిగింది. ఈ ఆలయ ప్రాధాన్యత.